కొత్త నిబంధన 81 పేజీ.
మూడో అధ్యాయం అండి, 81 వచనం.
అధ్యాయం ఉంటుంది.
అధ్యాయం మూడో అధ్యాయం అండి, 81 పేజీ నెంబర్, యోహాను సువార్త మూడో అధ్యాయము 1 నుంచి 8 వచనాలు మనం అదే విధంగా చదువుతున్నాం. చదవము. ఒక బాగా చదువుతారు, నువ్వు ప్రార్థన చేయి. 81 పేజీ.
ఇదిగోండి లడ్డు, ఆ బైబిల్ ఎలా వస్తుంది ఫస్ట్ నుంచి.
మూడో అధ్యాయం 4.
యూదుల అధికారి అయిన నికోదేమను పరిసయ్యుడు ఒకడుండెను.
నికోదేము.
అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేమెరుగుదము.
చదమ్మా.
దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచన క్రియలు ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పెను.
రండి, పర్లేదు రండి. సరే సరే.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడేదెలాగు
నికోదేము.
మనుషుడు ఎలాగ జన్మింపగలడు?
జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడు అని ఆయనను అడగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తన
అంతే. పరిశుద్ధ లేఖనము చదివిన వారిలోని, విన్న వారిలోని, రక్షణ పొందుతున్న వారిలోని కూడా ఫలింపు చేయునుగాక.
ఈ పరిశుద్ధ లేఖనం అందరి హృదయాల్లో ఫలించమని మహిమగల తండ్రి నామం ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్.
ఆమేన్.
మొదటిగా ఈ మాటలు మీకు కొన్ని అర్థం కావాలి. ఈ మాటలు మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. మీరిద్దరు చాలా జాగ్రత్తగా వినండి. ఒక ఆయన వచ్చాడు. వచ్చి ఏమని అడుగుతున్నారు అని అంటే, బోధకుడా అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక ఆయన అడుగుతున్నారు. నికోదేమను ఒక మనిషి నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని నీవు ఎరుగుదుము. దేవుడు తోడుంటేనే గాని నువ్వు చేయుచున్న సూచక్రియలు ఎవడను చేయలేడని ఆయనతో చెప్పాను. అయితే అప్పుడు అందుకు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు. ఎవరితోటి? నికోదేమనే మనుషుడితో. ఏమని మాట్లాడుతున్నారు అంటే, అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఏం చేయాలంటే ఒకడు కొత్తగా జన్మించాలి. ఇది కొత్తగా జన్మించడం అంటే ఏంటి అంటే, మొన్న మీరు అడిగారు అసలు బాప్తీసం తీసుకోవడం వల్ల ఏంటి అని. అంటే బాప్తీసం తీసుకోవడం వల్ల ఏంటంటే కొత్తగా జన్మించడం. కొత్తగా జన్మించడం అంటే ఏంటంటే పరలోక రాజ్యానికి ప్రవేశించే అధికారం పొందాం. ఓకేనా? అధికారం పొందాం. ఇప్పుడు మనం ఏదైనా ఒక దేశం వెళ్ళాలనుకో, కువైట్ వెళ్ళాలనుకో, కువైట్ వెళ్ళడానికి ముందు మనం ఏం తీసుకోవాలి? ఆ పాస్పోర్ట్ తయారు చేయాలి. అంటే వెళ్ళడానికి మనం ఒక అధికారం, ఆ పాస్పోర్ట్ ఉంటేనే అది చూపిస్తేనే వీసా ఇస్తారు, తర్వాత వాళ్ళు టికెట్ తీస్తారు, ఇవన్నీ జరుగుతాయి. అంటే ముందు మీరు పరలోకి వెళ్ళడానికి మీకు ముందు అవసరమైనది ఏంటనంటే మారు మనసు, అంటే రక్షణ తీసుకుంటారనే ఒక మారు మనసు, తర్వాత బాప్తీసం అనే ఒక అధికారం. అర్థమవుతుందా? కొత్తగా జన్మించడం అంటే అర్థం అది. ఓకేనా? రైట్. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా చెప్తున్న మాట ఏంటంటే, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యముని చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు కొత్తగా జన్మించాలి అని. అతనికి అర్థం కాలే. కొత్తగా జన్మించడం అంటే ఏంటి? తల్లి గర్భంలోంచి పుట్టిన వాడిని కదా జన్మించాడు, పుట్టాడు అంటారు. ఇప్పుడు ఎలా అని ఆ ప్రశ్న అడుగుతున్నట్టు చూడండి మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు వారు ఏమనంటే, అందుకు నికోదేము,
మనుషుడు మనుషుడు ఎలా
ముసలివాడినైనా మనుషుడు ఎలాగ జన్మింపగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా, ఎలా జన్మిస్తాడయ్యా?
జన్మింపగలడా?
జన్మించడం అంటే పుట్టడం, తల్లి గర్భంలోకి రావడం. ముసలివాడినైన నేను ఎలా మళ్ళా తల్లి గర్భంలోకి వెళ్తాను, ఎలా వస్తాను అనే ప్రశ్న రేస్ చేశాడు అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అన్నమాట జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఏమనంటే, ఒకడు నీటి మూలముగాను, చూడండి ఇప్పుడు మీకు ఏమిస్తాను ఇక్కడ, నీటిలో ముంచుతారు కదా, నీటి మూలముగాను, తర్వాత
ఆత్మమూలముగా
ఆత్మ మూలముగాను
ఆత్మ మూలముగాను
ఆత్మమూలముగా.
జన్మింతేనే గాని
జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నా.
దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒక పాయింట్ ఇక్కడ, ఒకటి నీటి మూలంగా మీకు ఇస్తాను. తర్వాత వెంటనే మళ్ళీ దేంతో రావాలి మన బాప్తీసం?
ఆత్మ పరిశుద్ధాత్మ వస్తుంది.
ఆత్మ ఎలా వస్తుంది? యేసుక్రీస్తు ప్రభువారు బాప్తీసం తీసుకున్నప్పుడు ఆయన బాప్తీసం తీసుకున్న వెంటనే ఏమొచ్చింది ఆయన మీదకి?
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ పావురం అని వచ్చిందని రాయబడుతుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి పరలోకం నుంచి పిలుపు వినపడుతుంది. ఏంటంటే, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందే నేను ఆనందించుచున్నాను.
ఈయన యందు నేను ఆనందించుతున్నాను.
ఎస్, ఈ రోజు మీకు జరుగుతున్న సిచ్యువేషన్ కూడా అంతే.
మనం ఏదనుకుంటున్నాం, దేవుడు కనిపించట్లేదు, దేవుడు లేడు, లేదా దేవుడు కనిపించడు, దేవుడు చూస్తున్నా లేడా అని అనుకుంటాం. కానీ దేవుడు ఆకాశం నుండి చూస్తున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏ కార్యక్రమం జరుగుతుంది, ఇది నా కార్యక్రమం. కాబట్టి దేవుడు ఈ రోజు మీరు తీసుకుంటున్నారు కాబట్టి నీటి మూలముగాను నెక్స్ట్ వెంటనే మీ మీదకి ఏమొస్తుంది?
పరిశుద్ధ.
పరిశుద్ధాత్మ అనే వరం. ఇది అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 39 వచనంలో ఉంటుంది. మీరు ఎప్పుడైతే నీటిలో బాప్తిసం తీసుకుంటారో అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీ మీదకి పంపిస్తాడు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే, శరీర మూలముగా, పై మాట 5వ వచనము, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుడు రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెబుతున్నాను.
జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని,
శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించిన ఆత్మ ఉన్నది.
శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయై ఉన్నది.
మీరు కొత్తగా జన్మింపవలెనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
దేవునికి అపరాధముల చేతను చచ్చిపడి ఉన్న మిమ్మల్ని ఆయన ఏం చేశాడట? చదువు ఆ మాట కూడా చదువు. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము ప్రారంభం వచ్చి చదువుతున్నాను.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించును. ఇప్పుడు మీరు ఆల్రెడీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చి ఉన్నారు. అంటే మీకు రక్షణ లేదు కాబట్టి లోకపరంగా మనం చచ్చిపోవడం లెక్క. కానీ చచ్చిన మిమ్మల్ని ఎవరితో బ్రతికిస్తున్నాడట?
క్రీస్తుతో కూడా.
క్రీస్తుతో కూడా బ్రతికించును. ఇప్పుడు చెప్తున్నాడు, మీరు వాటిని చేయొచ్చు.
వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి.
వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తిని అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటారు. మునుపు నడుచుకుంటారు అంటే మీ అనేక ఆలోచనలు, సినిమాలు, సీరియళ్ళు, తొక్క తోటకూర ఇవి ఉన్నాయి కదా మనకి దరిద్రాలు. ఆ దరిద్రాలన్నిటి ఇప్పుడు ఏం చేయాలట? ఖచ్చితంగా బతకాల్సిన, ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నామంటే చావో రేవో చచ్చేంత వరకు దేవునికి ఏం రావాలి? మహిమ రావాలి. యవ్వనస్తులు అదవుతుందా? దేవునికి మాటిస్తారు. బాప్తీసులు ప్రతి ఒక్కరూ మాటిస్తారు. బాప్తీసం అయిపోయిన తర్వాత సంవత్సరం 2 సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళీ లోకంలో కలిసిపోతారు. కానీ మీరు అలా వెళ్ళడానికి వీలు లేదని ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. మునుపు వాటిని ప్రేరేపించే శక్తిని అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. వారితో కలిసి, జాగ్రత్తగా వినండి, వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకునుచు మన శరీరాన్ని అనుసరించి మన మునుపు ప్రవర్తించుచు కడమ వారి వల్లే స్వభావ సిద్ధముగా దైవోగ్రత పాత్రులమై ఉంటిమి.
వారితో కలిసి మనమందరమును
అయినను అంటే ఎంత తప్పు చేసినా ఎన్ని పాపాలు చేసినా దేవుడు క్షమించాను అంటున్నాడండి. నిజంగా ఎంత గొప్పవాడు.
ఇంకా ఆయన క్షమించాడనంటే ఇంక మనం ఎందుకు తప్పు చేయాలి మీరు చెప్పండి ఒకసారి. ఇంకా ఆలోచనే రాకుండా దేవుడు మనకి కంచేసేస్తున్నాడు. నిజంగా అద్భుతం. అయితే ఇక్కడ ఒక మాట చూడండి, 5వ వచనంలో 4 చదువుతున్నాను. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన
సైతం మన చూపిన తన మహా
మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించును. కృప చేతే మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యము రాబో యుగములు కనపరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
ఎంత అద్భుతమైన మాట ఈరోజు దేవుడు మీకు మాట్లాడాడు. నాతో పాటు యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు ఎవరు కూర్చోబెడతాడట? ఈ రోజు ఎవరైతే రక్షణ పొందుతున్నారో, అలాంటి రక్షణ పొంది ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఏం చేస్తారంటే కూర్చోబెడతాను అన్నాడంటే మనం ఎలా బ్రతకాలి? మీరు కూడా బాప్తిసం తీసుకున్న అందరికీ చెప్తున్నా, ఎలా బ్రతకాలి? దేవుడికి నచ్చినట్టుగా బ్రతకాలి, దేవుడు ఇష్టపడే విధంగా బ్రతకాలి. మన బ్రతుకు చావో రేవో దేవుడే అని ఒక నిర్ణయం తీసుకుని ఎవడైతే బ్రతుకుతాడో వాడిదే పరలోకం, ఎవడైతే బ్రతకడో వాడిదే పాతాళం. ఇందులో ఎటువంటి ఇంకా ఆప్షన్లు ఏవి కూడా లేవు. కాబట్టి దేవుడు ఈరోజు గొప్ప అవకాశం దేవుడు మీకు ఇచ్చాడు. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. పాతవన్నీ వదిలేయండి, సినిమాలు, సీరియళ్ళు, తొక్క తోటగా అన్నీ వదిలేయండి. కానీ ఇందులో ఉన్న ఆనందం మరి దేంట్లో కూడా ఉండదు. మీరు ఎవరస్తులు, మీ ద్వారా దేవునికి ఏమి రావాలి? మహిమ రావాలి. మహిమ, అలా మహిమ వచ్చిన మీ బతకాలని ఆశిస్తూ నా మాట ముగిస్తున్నాను. రెండు ప్రార్థించు.
పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నాయన, సూర్యుడు ఉదయించింది మొదలుకుని సూర్యుడు అస్తమించే వరకు, సూర్యుడు అస్తమించింది మొదలుకుని సూర్యుడు ఉదయించే వరకు కూడా మీ నామం స్తుతినందదగినది తండ్రి.
అవును తండ్రి, అవును తండ్రి,
దేహాన్ని నీ పాద సన్నిధికి వచ్చిన వారు నువ్వు ఎంత మాత్రం కూడా త్రోసివేయని గొప్ప దేవుడివై ఉన్నావు ప్రభువా.
అవును నాయన, అవును నాయన,
నీ బిడ్డలైన నాయన సోమ్యాని సతీష్ని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
అవును తండ్రి,
బిడ్డలిద్దరూ కూడా నాయన నీ రక్షణ, నాయన నీ ప్రియకుమారుడు రక్షణ తీసుకోవాలని ఆశపడుతున్నారు ప్రభువా.
అవును తండ్రి,
నాయన మీరు ఒక మాట సెలవిచ్చి ఉన్నారు ప్రభువా, భూమి మీద నాయన ఒక్క ఆత్మ రక్షింపబడితే ప్రభువా పరలోకంలో ప్రభువా నీ దేవదూతలతో నీవు విందు చేస్తానని నాయన మీ లేఖనంలో మీరు సెలవిచ్చి ఉన్నారు ప్రభువా.
అవును తండ్రి. వాక్యం సెలవిస్తుంది ఆయన. ఆమేన్.
నాయన హిట్టి నాయన హిట్టి నాయన సంతోషం నాయన భూమి మీద కూడా నా తండ్రి నాయన సంఘముగా వారి తల్లిదండ్రులుగా నాయన మేమందరం కూడా సంతోషిస్తున్నాం ప్రభువా.
అవును నాయన,
బిడ్డలిద్దరికీ నాయన మీరు రక్షణ అనే వస్త్రాన్ని మీరు ధరింప చేయబోతున్నారు కాబట్టి మీకు ఎన్నో స్తుతులు తండ్రి. నాయన బిడ్డలకు కూడా పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీరు ఇవ్వబోతున్నారు కాబట్టి నాయన సంఘంలో నా తండ్రి బిడ్డలిద్దరూ కూడా చేర్చబడి ఉన్నారు కాబట్టి ప్రభువా నాయన సంఘముగా నా తండ్రి బిడ్డలు నాయన అనేకమైన ఆశీర్వాదాలు పొందుకున్నటకు సహాయము దయచేయండి ప్రభువా.
అవును తండ్రి, అవును నాయన, అవును తండ్రి, అవును తండ్రి. సహాయం దయచేయి,
నీ యందు విశ్వాసంలో 30 వంతులుగా, 60 వంతులుగా, 100 వంతులుగా ఫలాభివృద్ధిని దయచేయమని దయతో ఇచ్చిన ప్రార్థన అంగీకరించి యేసుక్రీస్తు వారి పుణ్యనామం అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఫలాభివృద్ధి దయచేయి. ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా కన్న తండ్రి, అద్భుతకారుడా, ఆశ్చర్యకారుడా, నమ్మదగిన వాడా, మా సజీవుడా, మా విమోచకుడా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, ఈ రోజున తండ్రి కుమారుడు తండ్రి సతీష్, అలాగే కుమార్తె సౌమ్య కూడా దేవా, ఇదిగో నాయన నిన్ను తెలుసుకుని తండ్రి నాయన, ఇదిగో మారు మనసు పొంది తండ్రి, ఇదిగో రక్షణ భాగ్యాన్ని తండ్రి నాయన వారికి మీరు ఇస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అలాగే ఈ కార్యక్రమం నిమిత్తము ఎంతమంది అయితే ఇక్కడికి వచ్చి ఉన్నారో తండ్రి, ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అందరికీ కూడా ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని, ఇది ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా నా తండ్రి నాయన ముందుకు మీరు నడిపించమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామముని ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికి వందనాలండి. యేసుక్రీస్తు ప్రభు వారు సొంత రక్షణ ఒప్పుకుంటున్నావా? ఇంకా పాతవన్నీ వదిలేసి, సినిమాలు సీరియల్ అన్నీ వదిలేసి, ఇంకా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కాబట్టి ఆయన నచ్చిన పనే నేను గట్టి చెప్పు చేస్తాను.
చేస్తాను.
ఇంక దేవునిలో గొప్పగా ఎదుగుతాను. నేను ఒక దేవుని యొక్క పని చేయడానికి పాత్రగా వాడబడతాను. ఓకేనా? రైట్. పరలోకంలో గొప్ప తండ్రి, నాయన కుమారుడు నాయన నీ విషయంలో నిర్ణయం తీసుకుని ఇదిగో నాయన రక్షణ పొందుకున్నాడు కాబట్టి ఈనాటి నుంచి కూడా ఇప్పుడు కూడా ఒక రక్షణ నీ యందు భయభక్తులు కలిగి బ్రతికే జీవితం బాగుంది. రైట్.
నీడకొచ్చి.
ఓకేనా? అంత
దా.
నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారి రక్షణగా ఒప్పుకున్నావా? నీ ఇష్టమేనా, లేకపోతే ఎవరైనా బలవంతం చేసి బాప్తిసం తీసుకోమన్నారా?
నోటితో చెప్పు, నోటితో చెప్పు.
లేదండి.
అమ్మ కానీ నాన్న కానీ మీ పాస్టర్ గారు కానీ?
లేదండి.
లేదు, నీకు నువ్వుగా రక్షణ పొందాలి అని ఒక నిర్ణయానికి వచ్చావు. ఓకే, ఇక్కడ నుంచి ఒకవేళ ఇప్పటి వరకు మనం లోకానుసారంగా సినిమాలు చూసినా అవి చూసినా అవి నేను వదిలిపెట్టి ఇంకా దేవునిలోనే గొప్పగా ఎదుగుతాను. ఓకే, నిత్యం బైబిల్ చదువుతాను, ఆయన ఏదైతే కోరుకున్నాడో అది నా ద్వారా నేను నిరూపిస్తాను, దేవుడికి మహిమ తెస్తాను. ఓకేనా? రైట్. నువ్వు మునిగేటప్పుడు ఇలా మూసుకునే, ఓకేనా? ప్రార్థన పరలోకముందున్న గొప్ప తండ్రి, ఇదిగో నాయన నీ కుమార్తె మేము జ్ఞాపకం చేసుకున్నాను. నిజమే నాయన, ఆ బిడ్డ మన తనంతట తాను నేను రక్షణకు వెళ్ళాలి అనే ఒక ఆలోచన పుట్టి ఇదిగో నాయన ఈరోజు నాయన ఇదిగో మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని చుండగా ఇది తోడుగా ఉండండి తండ్రి నాయన. సమస్త మహిమ ఘనత మీరు తెచ్చుకునమని మా కొరకు త్వరలో రానివ్వండి యేసుక్రీస్తు వారి పుణ్యనామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున పూసుకున్నారా? ఓకేనా?
కళ్ళు మూసుకో
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు.
అంతే.
ప్రభు వారు మా గురించి ఈ భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్నే అర్పించాడు, రక్తాన్నే కార్చాడు తండ్రి. కాబట్టి ఇదిగో నాయన, మేము ఈ భూమి మీద పాపముల చేత అపరాధముల చేత చచ్చిపడి ఉన్న మమ్మల్ని తండ్రి నీ యొద్దకు తీసుకురావడానికి తండ్రి నాయన నీ ప్రియకుమారుడు భూమి మీదకి వచ్చి త్యాగం చేశాడు తండ్రి. కనుక మేమును అట్టివారిగా పరిశుద్ధులుగా మారడానికి నువ్వు మాకు పెట్టిన యొక్క బాప్తిస్మం కార్యక్రమం తండ్రి చక్కగా ఈరోజు జరిగింది. ఈ బిడ్డలు నాయన వీరి యొక్క నాయన చివరి వరకు, అలాగే తండ్రి నాయన నీ ప్రియకుమారు యేసుక్రీస్తు రాక వచ్చేంత వరకు కూడా నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ దేవా ఉన్నతమైన పనిలో ఈ యొక్క పనిని చేసేవారిగా, ఆయన వాక్యం చెప్పే విషయంలో కావచ్చు, ప్రార్థన చేసే విషయంలో కావచ్చు, పాటలు పాడే విషయంలో కావచ్చు, నీ మందిరములో పరిచర్య విషయం కావచ్చు, ఏదైనా కూడా తండ్రి గొప్ప స్థితిలో ఈ బిడ్డలు ఇద్దరు చేయడం తండ్రి మీరు సహాయం దయచేయండి తండ్రి. తండ్రి జ్ఞాపకం చేసుకున్నాయి. ఆ బిడ్డ చదువులో కూడా తోడుగా ఉండండి, చదువులో తోడుగా ఉండండి. వాళ్ళు ఏదైతే చదవాలనుకుంటున్నారో సాధించి తండ్రి నీ ముందు తండ్రి గొప్ప సాక్షులుగా నిలబెట్టమని, గొప్ప కార్యం జరిపించమని మరొకసారి వారి తల్లిదండ్రులు ఇద్దరిని జ్ఞాపకం చేసుకున్నాయా. వారు ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా ఉన్నారు తండ్రి. వారికి కూడా ఆనందము, ఆరోగ్యము, శక్తి మీరు దయచేయమని, అలాగే తండ్రి నాయన వారి యొక్క తండ్రి నాయన అమ్మమ్మని నానమ్మని అలాగే తండ్రి తాతయ్యని జ్ఞాపకం చేసుకుని వారికి ఆరోగ్యం బలమును శక్తిని ఇవ్వండి తండ్రి. ఇక్కడ వచ్చి వారి బంధువులు ఇంకా ఉన్నారు తండ్రి నాయన, అలాగే ఆత్మ బంధువులు ఉన్నారు తండ్రి. అందరినీ జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని, గొప్ప కార్యం మీరు జరిపించమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనవి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశనామ సంపూర్ణ విజయము. అపవాది క్రియలకు అనంత నాశనమవును గాక, నీ నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృపయు, పరిశుద్ధాత్మనందుని సావాసము ఎప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడే ఇక్కడ వారందరి చుట్టూ తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.